ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, ఉండవల్లి అరుణ్ కుమార్ ఉన్నాడు.
అవును.
తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయానికి కూడా ప్రెస్ మీట్ పెట్టి మనోడుకున్న అపరమేధావితనం అంతా కూడా అక్కడికి ఎక్కేసేవాడు, మురిగేసి వెళ్ళిపోయేవాడు.
అవును. వచ్చి మొరిగేసి వెళ్ళిపోతాడు. అవును.
మద్యం బాటిల్ మీద అనుకుంటా, మద్యం రేట్ల మీద అనుకుంటా బాటిల్ ఇలా చూపించి, అయ్యా ప్రజలారా ఇది మీకు ఎంత దొరుకుతుందో తెలుసా, ఎంతకు తయారవుతుందో తెలుసా, ప్రభుత్వం ఎంతకు అమ్ముతుందో తెలుసా, సామాన్యుడి దగ్గర ఎంత దోచేస్తున్నారో తెలుసా అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు.
ఆ! ఆ! తెలుసా అన్నాడు.
గుర్తుందా?
మాట్లాడాడు.
ఎక్కడ చచ్చాడండి ఇవాళ?
అవును. అదే మద్యం ఇవాళ 300కి అమ్ముతుంటే అమ్ముతున్నారు.
300 పైన అమ్ముతున్నారు కదా, అది కూడా చీప్ లిక్కర్ కదా. మనోడు చెప్పిన చీప్ లిక్కరే, మనోళ్ళు లెక్కలు లెక్కేసుకుంటే అప్పుడు 12 రూపాయలు ఎంతో చెప్పాడు బాటిల్కి అయ్యే ఖర్చు.
చీప్ లిక్కర్. అవును. అవును.
మరి ఇవాళ అదే 12 రూపాయలకి దొరికే మందు, ఖర్చు అయ్యే మందు 300 రూపాయలకి అమ్ముతున్నాడు. అది కూడా జగన్మోహన్ రెడ్డి సొంత బ్రాండ్ అది.
అవును. అయినా ఆడు రాడు.
అయినా రాడు, ఎందుకు రాడు?
పెడిగ్రీ పెడిగ్రీ.
పెడిగ్రీ డాగ్స్ అవన్నీ కూడా. ఇంకా మనం అంతకన్నా ఏం అనలేము. ఇంకా అంత వయసులో పెద్దోడో బొక్కోడో వాడి విలువలు వాడు కాపాడుకున్నాడు అనుకో, సర్లేరా తెలుగుదేశం గవర్నమెంట్ ఇలా విమర్శించాడు, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తున్నాడు అంటే ఓకే రాష్ట్ర బాగు ప్రయోజనాల కోసం పని చేస్తున్నాడు రా, క్వశ్చన్ చేస్తున్నాడు అని చెప్పి అని అనుకోవచ్చు.
అవును. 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 అవును.
పోలవరం మీద ప్రెస్ మీట్లు పెట్టాడు.
అవును.
ఏ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా కానీ దాని మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్.
అవును.
ఇవాళ ఈ 5 ఏళ్ళు ఎక్కడైనా కనపడ్డాడా?
కనపడ్డాడు. లేదు.
కనబడ్డా.
అవును.
ఇలాంటి వాళ్ళని పెట్టుకుని రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు అంతే.
అవును.
ఇకనైనా ప్రజలు కూడా తెలుసుకుంటారు, ఇప్పటికీ అర్థమైపోయింది.
అర్థమైంది ప్రజలకి.
అందుకే ఇంతకు ముందున్నంత రీచ్ లేదు ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా, అయిపోయింది.
లేదు. అవును.
ఏ అలాగే మాట్లాడతారా తిరుగుతున్నావు లేకుండా జగన్మోహన్ రెడ్డి భజన చేయడానికి జగన్మోహన్ రెడ్డి సంకనాగతాన్ని చెప్తాడు, దేనికి పని చేయడానికి అర్థమైపోయింది.
అయిపోయింది. అవును. అవును.